హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి 2 టైప్స్ ఆఫ్ రెసిపీస్ చూపిస్తానండి. మష్రూమ్స్తో 2 రకాల రెసిపీస్ చూపించేస్తానమాట. ముందుగా వచ్చేసేసి మష్రూమ్ గ్రేవీ, నెక్స్ట్ వచ్చేసేసి mushroom fried rice ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు చూపిస్తాను. ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. మష్రూమ్స్ వచ్చేసేసి నేను ముందుగా హాట్ వాటర్లో వేసి ఇక్కడ 4 పీసులుగా కట్ చేసి తీసుకున్నానండి. ఒక్కో మష్రూమ్ వచ్చేసేసి మనం 2 పీసులు కానీ లేదా డైరెక్ట్ మష్రూమ్ కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక్కొక్క మష్రూమ్ని మరీ పెద్దగా ఉంటుంది వేస్తే అని చెప్పేసి ఇక్కడ ఒక మష్రూమ్ని 4 పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను అనమాట. ఈ మష్రూమ్స్ నుంచి వాటర్ పోయేలాగా ముందుగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో వేసేయగానే మష్రూమ్స్లోంచి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే తెలుస్తుందండి, వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా ఆవిరైపోయి మనకి ముందుగా ఆయిల్ వేసుకున్నాం కదా, ఆ ఆయిల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనం మష్రూమ్స్ కర్రీలో తినేటప్పుడు కొంతమందికి ఏంటంటే కచకచా అంటూ ఉంటాయి, మేము తినలేము మష్రూమ్స్ అంటూ ఉంటారు. అలా కాకుండా చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట తినేటప్పుడు కర్రీలోకి. అందుకని చెప్పేసి ముందుగా వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను మష్రూమ్స్. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది వాటర్ అంతా ఆవిరైపోయిందండి, ఆయిల్ మాత్రమే ఉందన్నమాట. ఈ టైంలో మష్రూమ్స్ని తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో వచ్చేసేసి కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్, పచ్చిమిర్చి కొంచెం పొడుగ్గా చీల్చి యాడ్ చేశాను అనమాట. ఇవి ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసేసి తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయట్లేదండి, కాకపోతే కొద్దిగా పసుపు మాత్రం యాడ్ చేసుకుంటున్నాను అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవంతా గ్రేవీ పట్టేసి యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను వచ్చేసేసి కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా పసుపు యాడ్ చేసేసి పసుపు కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ గ్రేవీలోకి వచ్చేసేసి నేను టమోటా అనేది డైరెక్ట్గా యూస్ చేయకుండా గ్రేవీ చేస్తున్నానండి, మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇక్కడ మీడియం సైజ్ వచ్చేసేసి 2 టమోటాలు తీసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లము అండ్ ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అలానే యాడ్ చేశాను. ఒక 2 వచ్చేసేసి ఇలాచి, అలాగే లవంగా, కొద్దిగా దాల్చిన చెక్క ఇవన్నీ డైరెక్ట్ ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. మసాలాలు సపరేట్గా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం స్పైసీనెస్ కొంచెం ఎక్కువగా తీసుకుంటే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కొద్దిగా బాదం పప్పు కూడా ఒక 2-3 జీడిపప్పు యాడ్ చేసుకొని మెత్తగా గ్రేవీలాగా పట్టేసుకున్నాను. ఇది తాలింపులోకి యాడ్ చేసేసుకొని కొంచెం టమోటాలు పచ్చివి యాడ్ చేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నుంచి 5 మినిట్స్ పడుతుందండి. స్టవ్ వచ్చేసేసి నేను ఇక్కడ హైలోనే ఉంచేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను. చాలామంది ఏంటంటే మష్రూమ్స్ తినడానికి ఇష్టపడరండి, కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. హైలోనే పెట్టి ఒక 2 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకున్నాను అనమాట. కొంచెం అడుగు లైట్గా మాడుతుంది అనే టైంలో మనం ఎంత గ్రేవీ అయితే కావాలనుకుంటున్నామో అంత వాటర్ యాడ్ చేసుకొని అండ్ కల్లుప్పు యాడ్ చేశాను, కొద్దిగా కల్లుప్పు అండ్ కారం యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ఇక్కడ బాగా మరిగించుకోవాలండి. ఈ గ్రేవీ అనేది మరిగిన తర్వాత మష్రూమ్స్ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం అండ్ ఉప్పు కారం వేసుకున్నాను కదా, అది ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను.
మొత్తం కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా మరిగించుకోవాలండి వాటర్ని. వాటర్ మరిగిన తర్వాత మష్రూమ్స్ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు వాటర్ మరుగుతుంది, నేను మష్రూమ్స్ అనేది యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం అయితే పట్టదండి మష్రూమ్స్ ప్రిపేర్ చేయడానికి. కర్రీ చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఇలానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, కానీ కొంచెం థిక్నెస్గా కావాలనుకుంటే ఇంకొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసేసి కొంచెం థిక్నెస్గా చేస్తున్నానండి. కొంచెం థిక్గా వచ్చేసింది నా గ్రేవీ వచ్చేసేసి. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. మనం కావాలనుకుంటే పుదీనా కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అయితే కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రస్తుతానికి కొత్తిమీర అవైలబుల్గా ఉంది, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి మష్రూమ్స్ కర్రీ. మష్రూమ్స్ తినని వారు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను వచ్చేసేసి సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఇక్కడ నెక్స్ట్ కర్రీ రెడీ అయిపోయింది కదా మనకి. నెక్స్ట్ వచ్చేసేసి ఫ్రైడ్ రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చో చూసేద్దామండి. మనకి నార్మల్గా ట్రావెలింగ్లోకి వెళ్ళేటప్పుడు కానీ లేదా పిల్లల లంచ్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. పిల్లల లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని రావాలంటే ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మష్రూమ్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ రెండు రెసిపీస్ మాత్రము చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. మనము మష్రూమ్స్ కర్రీలోకి ఎక్కువ మసాలా కూడా యాడ్ చేయలేదు, అలాగే ఫ్రైడ్ రైస్లో కూడా ఇక్కడ మసాలాలు కూడా మనం యాడ్ చేయట్లేము అనమాట. అంత బాగుంటుంది యాడ్ చేయకపోయినా కానీ. చాలా అంటే పొడి పొడిగా రైస్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను రైస్ అనేది ముందుగా ఉడికించి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా జీలకర్ర అండ్ సాజీరా యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ సోంపు కూడా యాడ్ చేసుకోవచ్చు మనం కావాలనుకుంటే. నేను ఇక్కడ కొద్దిగా సోంపు ఉంది, అది మాత్రం కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా కస్తూరి మేతి యాడ్ చేశాను. నెక్స్ట్ ఇవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి చిన్న చిన్న పీసులుగా కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్లు ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం మసాలాలు యూజ్ చేసినా చేయకపోయినా సరే కొద్దిగా సోంపు అలాగే కొద్దిగా కస్తూరి మేతి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాను అనమాట. ఫ్రైడ్ రైస్ అంటున్నారు కరివేపాకు అని అనుకోవద్దు, కానీ కరివేపాకు యాడ్ చేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ స్మెల్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ క్యారెట్ పీసుల్ని చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేశాను. క్యారెట్ మనం కావాలనుకుంటే తురిమి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, కానీ నాకు పీసులుగా అయితే బాగుంటుందని చెప్పేసి ఇందులోకి పీసులు కట్ చేసుకున్నాను. అలాగే బఠానీ వచ్చేసేసి నార్మల్ డ్రై బఠానీ ఉంటాయి కదా, అవి నానపెట్టి అయ్యే యాడ్ చేశానండి. మనం పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ ప్లేస్లో. ఇక్కడ బఠానీ ఇవి యాడ్ చేసిన తర్వాత 2 మినిట్స్ అలా ఫ్రై అవ్వాలండి. కొంచెం టైం పడుతుంది కదా బఠానీ క్యారెట్ వేయడానికి, అందుకని ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను నెక్స్ట్ క్యాప్సికము అండ్ వెల్లుల్లి చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేశాను అనమాట. ఎప్పుడైనా సరే వెల్లుల్లి అనేది చాలామంది ఫస్ట్లో యాడ్ చేస్తుంటారు, అలా యాడ్ చేయకండి. కొంచెం అంటే మనం జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి యాడ్ చేయండి, దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా యాడ్ చేస్తే ఏంటంటే వెల్లుల్లి అనేది కొంచెం మాడినట్టు కొంచెం రెడ్డిష్ కలర్లోకి వచ్చేస్తుంది కదా, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ముక్కలు అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయని చెప్పేసి సాల్ట్ యాడ్ చేసేసుకొని కలిపేస్తున్నాను. ఇక్కడ నేను ప్రిపేర్ చేసేటప్పుడు స్టవ్ వచ్చేసి మొత్తం హైలోనే ఉంచి ప్రిపేర్ చేసుకున్నానండి. స్టవ్ ఎక్కడ స్లిమ్లో అనేది పెట్టలేదు, హైలో ఉంచేసే ప్రిపేర్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇందులోకి మష్రూమ్ పీసెస్ యాడ్ చేస్తున్నాను. మష్రూమ్ అనేది ఎప్పుడైనా సరే మనం షాప్ నుంచి తెచ్చిన తర్వాత హాట్ వాటర్ అంటే నీళ్లు బాగా మరిగించుకొని అందులో కొద్దిగా కల్లుప్పు వేసి మష్రూమ్స్ వేసి క్లీన్ చేసుకోవాలి. అలా అయితే చాలా బాగా క్లీన్ అవుతాయండి. మష్రూమ్స్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుతున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను అండి, స్టవ్ వచ్చేసి హైలోనే ఉంచుకున్నాను అనమాట. అలా హైలో ఉంచుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా త్వరగా అయిపోతుంది. మష్రూమ్స్లో నుంచి ఆ వేడికి వాటర్ అనేవి త్వరగా బయటకు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. బయటకు వచ్చేసేసి ఆ వాటర్ తోటే మనకి వెజిటేబుల్స్ ఇవన్నీ చాలా బాగా కుక్ అవుతాయి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, నా వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి ప్రమోట్ అవుతుందన్నమాట, ఇంకొకరు చూసే అవకాశం ఉంటుంది. ఇక్కడ నాకు మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది మొత్తం మగ్గిపోయాయి అనమాట. అన్ని కలర్స్ కూడా కొంచెం చేంజ్ అయిపోయాయి. ఇక్కడ మనం కావాలనుకుంటే కొంచెం స్పైసీనెస్ కోసము బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ వచ్చేసి వైట్ పెప్పర్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. పెప్పర్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆ వేడికి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న రైస్ ఉంది కదా, అది యాడ్ చేసేసి కలిపేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, చాలా ఇన్స్టెంట్గా అనమాట. మన ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ లేదా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదైనా స్పెషల్గా చేయాలన్నా కానీ ఇలా ట్రై చేసి చూడండి. బయట రెస్టారెంట్లో ఎప్పుడైనా సరే mushroom fried rice తినాలనుకుంటే మాత్రం చాలా కాస్ట్ ఉంటుంది. అలా ఇంట్లో ఈజీగా మనం తక్కువ కాస్ట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. బయట వెజిటేబుల్స్ వచ్చేసి ఎక్కువగా క్యాబేజే వేస్తారండి, ఎక్కువ వెజిటేబుల్స్ ఏమి వేయరు, క్యారెట్ ఇవన్నీ వేయరనమాట. మనం ఇంట్లో అయితే మనకు నచ్చిన వెజిటేబుల్స్తో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇది లంచ్ బాక్స్కి, అంతేకాకుండా ట్రావెలింగ్ టైంలో కానీ లేదా మన ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు కానీ చాలా బాగా సెట్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇక్కడ రెడీ అయిపోయింది. మొత్తం రైస్ వేసి కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా స్టవ్ ఆన్లో ఉంచేసి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో ఉన్న వెజిటేబుల్సే యాడ్ చేయొచ్చండి, బయట నుంచి తేనవసరం కూడా లేదు. లేకపోతే ఏ వెజిటేబుల్స్ లేవనుకుంటే ఓన్లీ మష్రూమ్స్తో కూడా చేసేసుకోవచ్చు అనమాట ఈజీగా.
ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసేసి రెండు రకాల మష్రూమ్స్ రెసిపీస్ చూపించానండి, చాలా బాగుంటాయి. ముందుగా కూడా మనం కర్రీకి చాలా తక్కువ మసాలా యూజ్ చేసాము. అలాగే ఫ్రైడ్ రైస్లో వచ్చేసేసి ఎలాంటి సాసులు కానీ మసాలా కానీ ఏమీ యూజ్ చేయకుండా సింపుల్గా చూపించాను. ఇంకా మనకి స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకుంటే కొద్ది గరం మసాలా కానీ లేదా ఫ్రైడ్ రైస్ మసాలాలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి లేకపోతేనే టేస్ట్ చాలా బాగుంటుందండి mushroom fried rice. Masala add చేస్తే ఏంటంటే దీని టేస్ట్ ఫ్లేవర్ అనేది పోతుంది, అది నా అభిప్రాయము. అలాగే నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.